Hi friends, welcome back to our channel Ammuu's World. Today మనం స్ట్రీట్ స్టైల్లో బండి మీద చేసే చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీ అండ్ సింపుల్గా ఒక్క ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. బండి మీద అమ్మే వాళ్ళ దగ్గర చట్నీ పల్చగా చాలా టేస్ట్గా ఉంటుంది కదా, అట్లాంటి టేస్టీ చట్నీ మనం ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. దీనికి ఎటువంటి పల్లీలు కొబ్బరి అవసరం లేదు, సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఒక్క ఫైవ్ మినిట్స్లో. ఇలా లేట్ చేయకుండా టేస్టీ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ కడాయి పెట్టుకొని దానిలోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే ఆరు నుంచి ఏడు వరకు ఎండుమిర్చి, ఒక్క ఇంచు అల్లం ముక్క, మూడు వెల్లుల్లి రెమ్మలు, ఒక్క చిన్ రెమ్మ చింతపండు చాలా కొంచెం వేసుకోవాలి, లేకపోతే పుల్లగా అయిపోద్ది. అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేసేసుకొని వీటిని బాగా వేయించేసేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని బాగా వేయించేసేసుకోవాలి. ఇవి వేయించేసేసుకొని వీటిని బాగా చల్లారబెట్టేసుకోవాలి. చూడండి, ఇట్లా మనకు కొంచెం కలర్ మారింది, అంతవరకే వేయించుకొని చల్లారబెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక కప్పు వరకు శనగపప్పుని యాడ్ చేసేసుకుంటున్నాను. అదే అండి పుట్నాలని కూడా అంటారు కదా, వాటిని యాడ్ చేసేసుకొని మనం వేయించి పెట్టుకున్న ఈ మిక్చర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. చూడండి, ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ బాగా పల్చగా చేసుకోవాలి. బండి మీద అమ్మే వాళ్ళు పల్చగానే ఉంటుంది కదా, కానీ ఆ టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. అట్లాగే పోపు పోపు పెట్టేసుకోవాలి చట్నీ కోసం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకేసి పోపు వేసేసుకొని ఇది చట్నీనంతా దానిలోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మీకు కావాల్సినంత వాటర్ వాటర్ పల్చగానే ఉండాలి చట్నీ మనకి, అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు అంతే అండి, చాలా సింపుల్గా చూడండి ఎంత పల్చగా రెడీ అయిపోయిందో. సింపుల్గా ఈజీగా స్ట్రీట్ స్టైల్ బండి మీద అమ్మే చట్నీ అయితే మనకి రెడీ అయిపోయింది. పోపు వేసి చట్నీని పోపులో కలిపేటప్పుడే స్మెల్ అరోమా అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇడ్లీ దోశల్లోకి పల్లీ చట్నీ కాకుండా అది బోరు కొట్టినప్పుడు ఇలా ట్రై చేయండి. మన టేస్ట్కి తగ్గట్టు చాలా బాగుంటుంది. రెండు ఇడ్లీ తినేవాళ్ళు నాలుగు ఇడ్లీ తినేస్తారు. ఇడ్లీ, దోశ, బోండా, గారె దేనిలోకైనా చాలా బాగుంటుంది చట్నీ. ఈ చట్నీకి మనకి టైం కూడా ఎక్కువ పడుతుంది కదా, ఈ చట్నీకి అయితే మనకి అంత పెద్ద టైం కూడా పట్టదు. చాలా తక్కువ టైంలో ఈజీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఫైవ్ మినిట్స్లో. ఇంతకీ మీరేమంటారు? ప్రాసెస్ చాలా ఈజీగానే ఉంది కదా, ట్రై చేస్తారా? ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి షేర్ చేసేసుకోండి. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel Ammuu's World. Thank you for watching.